తెచ్చిన అర కేజీ వంకాయల్లో 3 వంకాయలు పక్కన పెట్టండి. ఎందుకంటే ఆ 3 వంకాయలతో పప్పు చేసుకోవాలి కదా. ఈ తీరుగా వంకాయ పప్పు చేస్తే చాలా కమ్మగా ఉంటుంది. చేసుకుందామా మనం వంకాయ పప్పు? సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనకు కావాల్సినంత కందిపప్పుని తీసుకోండి. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని కెమికల్ అంతా లేదా కలర్ అంతా పోయేలాగా పెట్టుకొని వాటర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక 3-4 టమోటాలని ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని పావు భాగం పక్కన పెట్టి ముప్పావు భాగం వేసుకోండి. 7-8 పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టిన 3 వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా వేసేసుకోండి. ఒక పావు స్పూను పసుపు, లేదు ఒక హాఫ్ స్పూన్. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకుని ఒక గ్లాస్లో పెట్టుకొని సపరేట్గా కాస్త నీళ్లు పోసి దీన్ని కుక్కర్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టి ఒక 5-6 విజిల్స్ వరకు తెప్పించుకోండి. మూడైతే సరిపోయే వాళ్ళు, బాగా వెనుపుకునే వాళ్ళు వెనుపుకోండి. నేనైతే 5-6 పెడతాను. జస్ట్ అలా గరిటెతో పెడితే కూడా అది స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ముందుగా ఒక బాండి పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకుని మినపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, 1 లేదా 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిని పొట్టు ఒలిచి క్రాస్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, తర్వాత ఆ పావు భాగం పక్కన పెట్టాం కదా ఉల్లిపాయని, దాన్ని ముక్కలుగా చేసుకొని దాన్ని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోండి. మధ్యలో పచ్చి కరివేపాకుని వేసుకొని బ్రౌన్ కలర్ రావాలి సుమి, సో ఖచ్చితంగా బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే పోపు అనేది కమ్మగా ఉంటుంది. చూసారు కదా, మనకు బ్రౌన్ కలర్గా వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టుకునేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రెషర్ పోయి ఉంటే దాన్ని పప్పుకి లిడ్ తీసేసి చూడండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు గ్లాస్లో సపరేట్గా ఉడకపెట్టుకున్నాం కదా కుక్కర్లోనే, దాన్ని పక్కకు తీసేసి ఆ చింతపండుని వేసేసి ఎక్స్ట్రా ఉన్న వాటర్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఈ వాటర్ తోటి వెనిపితే మనకు సరిగ్గా మెదగదు పప్పు. సో దీన్ని పక్కన పెట్టేసుకొని కల్లుప్పు వేసుకొని కావలసిన ఆయుధాన్ని తీసుకుని, అదేనండి పప్పు వెనపడానికి కావాల్సిన ముద్దకవం, దానితో కొంచెం స్మాష్ చేసుకొని ఆ మిగిలిన ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా వాటర్, దాన్ని కూడా వేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. పోపులోనే ఉందండి పప్పు టేస్ట్. సో పోపు వేసుకున్న తర్వాత దీన్ని కాసేపు ఒక్క 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టి ఒక చూడండి అలా బబుల్స్ వచ్చేంత వరకు మనం ఉడికిస్తే పప్పు అనేది రెడీ. ఈ వంకాయ పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా గట్టిగా చేసుకోండి, ఇంకా బాగుంటుంది. పప్పులో టమోటాలు ఎక్కువ వేస్తేనే ఆ పప్పు రుచి ఉంటుంది. చూసారు కదా పప్పు టెక్స్చర్ అది కమ్మగా వస్తుంది. పప్పుతోనే అన్నమంతా తినేయచ్చు. ఈ పప్పుకి కాంబినేషన్గా వడియాలు కానీ, ఉప్పు మిరపకాయలు, అదే అండి ఊర మిరపకాయలు, మజ్జి మిరపకాయలు అని కూడా చాలామంది అంటారు. వాటిని ఒక 5-6 వరకు డార్క్ బ్లాక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఇంకా వేరే ఏ నంచుకోను అవసరం లేదండి. ఈ మజ్జిగ మిరపకాయలు అయితే చాలా కమ్మగా ఉంటాయి. మా మదర్ చేశారు, ఇది నెయ్యితో తిన్నట్టే అనిపిస్తుంది. సో పప్పు ఫినిష్ అయిపోయింది. మీరేం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు మోటివేషన్ ఇవ్వండి.